ఆళ్లగడ్డ నియోజకవర్గం చాగలమర్రి గ్రామంలోని అతి పురాతనమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం శ్రీ రామలింగేశ్వర స్వామి అంటే శివుడిగా వెలిసిన్నాడు. ఇది చాలా పురాతనమైన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో మణిదీప కార్యక్రమం వంటి ధార్మిక కార్యక్రమాలు ఘనంగా జరుగుతాయి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం చాగలమర్రి గ్రామంలో ఉంది. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా శివ పార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. వేద పండితులు కైప వెంకటేశ్వర శాస్త్రి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రతి ఏటా ఘనంగా శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తారు. ఇక ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజలతో పాటు ఉభయదారులు తిమ్మండ్రు మల్లికార్జునరావు, సతీమణి భవానీదేవి, కామిశెట్టి రమేష్, సతీమణి Laxmi devi, బడిగెంచల చక్రపాణి, సతీమణి లతామాధవి, తోమండ్రు వినయ్ కుమార్, సతీమణి చంద్రకళ తదితర ప్రముఖులు పాల్గొని స్వామివార్ల పల్లకి సేవ కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. కళ్యాణం మహోత్సవం అనంతరం దాదాపుగా 1000 మందికి పైగా అన్నదానం ఏర్పాటు చేస్తారు. ఆలయ ప్రచార సాంప్రదాయం ప్రకారం ఈ ఆలయంలో ఆలయ చైర్మన్ వీరంరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, సతీమణి Laxmi devi కుమారుడు వీరంరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి, భక్తులు తదితరులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృప ఆశీస్సులు అందుకుంటారు.